Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. విఆర్ఎస్లో రిటైర్ అయిన వాళ్ళు ఒక సర్టిఫికెట్, అంటే మనం డిక్లరేషన్ ఒకటి ఇచ్చాము. ఆ డిక్లరేషన్లో మీకు పే చేసిన అమౌంట్ ఫుల్ అండ్ ఫైనల్, దీని తర్వాత మీరు అడిషనల్ అమౌంట్స్ ఏమి రావు అని ఒక డిక్లరేషన్ మనం అందులో ఇచ్చిన దాంట్లో ఉంది. అప్పట్లో అది ఎక్స్గ్రేషియాకు సంబంధించింది. ఎక్స్గ్రేషియా మనకు ఫుల్ అండ్ ఫైనల్ పే చేసేసారు కాబట్టి మిగతా వాటికి వాటికి వర్తించదు అని అనుకున్నారు. తర్వాత రిటైర్మెంట్ కాగితాలలో retired under V R S two thousand nineteen scheme అని మెన్షన్ చేయటం మూలంగా ఇదేంటి ఇట్లా మెన్షన్ చేశారు, retired under C C S pension rules nineteen seventy two అని ఉండాలి కదా. మామూలుగా సూపరాన్యుయేషన్లు అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత రిటైర్ అయిన వాళ్ళకి మీరు అలాగే ఇస్తున్నారు కదా, వీళ్ళకి మాత్రం ఎందుకు ఇలా ఇస్తున్నారు అని చెప్పి కొంతమంది ఆర్టీఐ ద్వారా డిఓటీని అడిగితే, సమాచార హక్కు చట్టం కింద అడిగితే, డిఓటి పెన్షన్ రూల్స్ ప్రకారం, సిసిఎస్ పెన్షన్ రూల్స్ ప్రకారం రిటైర్ అయిన రోజు మొత్తం పెన్షనరీ బెనిఫిట్స్ అన్నీ చెల్లించాల్సి ఉంటుంది మామూలుగా రూల్ ప్రకారం. అయితే కేంద్ర కేబినెట్ ప్రత్యేకంగా రెండు వేల ఇరవై ఐదు లేదా అంతకంటే ముందు అరవై ఏళ్ళు రిటైర్ అయిపోతే, అంటే రిటైర్మెంట్ ఏజ్ కానీ రెండు వేల ఇరవై ఐదు కానీ వచ్చినప్పుడు అప్పుడు మీకు డబ్బులు ఇస్తాము అని పోస్ట్ పోన్ చేసింది. కాబట్టి ఇది ఒక ప్రత్యేక తరహా స్కీమ్ కింద పెట్టారు కాబట్టి ఆ స్కీము టూ థౌజండ్ నైన్టీన్ అని మెన్షన్ చేశాం. లేదు లేకపోతే న్యాయపరమైన చిక్కులు వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమంది కోర్టుకెళ్ళి రూల్ ప్రకారం లేనిది మీరు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు అని చెప్పే అవకాశం ఉంటుంది. మీకు సూపర్ యాన్యుయేషన్లో రిటైర్ అయిన వాళ్ళకి ఎటువంటి తేడా లేదు, వాళ్ళకి ఏ ఏ హక్కులు ఉంటాయో మీకు ఆ హక్కులే ఉంటాయి అని చెప్పి డిఓటి ఒక క్లారిఫికేషన్ ఇచ్చింది. అట్లాగే ఇరవై మూడు పదకొండు రెండు వేల పంతొమ్మిదిన అప్పటి B S N L director H R Shri Arvind Vadnekar గారు అందరు సీజీఎంలకి ఒక క్లారిఫికేషన్ రాస్తూ కూడా విఆర్ఎస్లో రిటైర్ అయిన వాళ్ళకి సూపరాన్యుయేషన్లో రిటైర్ అయిన వాళ్ళకి సేమ్ ఏ రకమైన తేడాలు ఉండవు, వాళ్ళకేం హక్కులు ఉంటాయో వీళ్ళకి అవే హక్కులు ఉంటాయని ఆయన డైరెక్టర్ ఇచ్చారు కూడా, ఒక లెటర్ ఇచ్చారు. అయితే ఇటీవల ఇంక్రిమెంటు సపోజు జనవరి ముప్పై ఒకటి రిటైర్ అయ్యా నేను అనుకోండి, ఫిబ్రవరిలో ఇంక్రిమెంట్ ఉంది. ఈ ఇంక్రిమెంట్ మాకు మూడు వందల అరవై ఐదు రోజులు చివరి నెల కూడా ఉంది కాబట్టి ఫిబ్రవరిలో రావాల్సిన ఒకటో తారీఖు రావాల్సింది మాకు ఇంక్రిమెంట్ ఇచ్చేయండి, మూడు వందల అరవై ఐదు రోజులు అయింది కదా అని చెప్పి చాలా కోర్టులలో, సుప్రీంకోర్టులో కూడా కేసు నడవటం, మొదట రెండు మూడు సార్లు సుప్రీంకోర్టు ఈ కేసును పరిగణించకపోయినా ఇటీవల ఒక దాదాపు ఒక వన్ ఇయర్ క్రితం క్రితం రెండు వేల two four seven one two thousand twenty త్రీలో తీర్పిస్తూ, లేదు ఇది కన్సిడర్ చేయండి, మీరు ఇవ్వాల్సిన అవసరం ఉంది వీళ్ళకి అని డిఓపిటికి డైరెక్షన్ ఇవ్వటం. డిఓపిటి ఇందుకు సంబంధించిన ఉత్తర్వులు ఇంతవరకు ఏమీ ఇవ్వాల. కానీ ఆడిట్ సెక్షన్ వాళ్ళు కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లు, ఒకటి రెండు డిపార్ట్మెంట్లు వాళ్ళ వాళ్ళ విభాగాలలో ఈ ఉత్తర్వులు ఇచ్చేసుకున్నారు. ఇట్లా ఉన్న వాళ్ళకి అంటే జూన్ ముప్పై రిటైర్ అయి ఉంటాడు, జూలై ఫస్ట్కి ఇంక్రిమెంట్ ఉంటుంది, ఇటువంటి వాళ్ళు. ఇదే రకమైన case O A number two eighty five oblique two zero two one, O A number three seventy two oblique two zero two one Chennai క్యాట్లో supreme court తీర్పుని రెఫర్ చేస్తా అక్కడ ఉన్న కొంతమంది ఉద్యోగస్తులు చెన్నై క్యాట్కి వెళ్ళినప్పుడు చెన్నై క్యాటు చెన్నై సీజీఎంకి డైరెక్షన్ ఇస్తా, సుప్రీంకోర్టు కూడా పాజిటివ్గా ఇచ్చింది కాబట్టి వీళ్ళ రిప్రజెంటేషన్లని మీరు కన్సిడర్ చేయండి అని చెప్పి ఒక కోర్టు తీర్పు ఇచ్చింది. అయితే సీజీఎంటీ చెన్నై వీళ్ళ రిప్రజెంటేషన్లని తిరస్కరిస్తూ సూపరాన్యుయేషన్లో అయిన వాళ్ళకైతే ఈ నోషనల్ ఇంక్రిమెంట్ ఇస్తాము, వీఆర్ఎస్లో వాళ్ళకి ఇవ్వము, ఎందుకనంటే మీరు ఫుల్ అండ్ ఫైనల్ అని సంతకం పెట్టారు అనే పద్ధతిలో ఒక లెటర్ వాళ్ళకి ఇచ్చింది. సూపరాన్యుయేషన్లో రిటైర్ అయిన వాళ్ళకి మాత్రం ఆ ఇంక్రిమెంట్, నోషనల్ ఇంక్రిమెంట్ ఇచ్చే అంశం మేము పరిశీలిస్తాం, మిగతా వాళ్ళు ఎవరైతే వీఆర్ఎస్ టూ థౌజండ్ ట్వంటీ స్కీమ్లో రిటైర్ అయ్యారో, ఆ టూ థౌజండ్ నైన్టీన్ స్కీమ్లో రిటైర్ అయ్యారో వాళ్ళకి మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఇవ్వటానికి వీలు లేదు అని చెప్పి ఒక ఉత్తర్వుని ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చింది, మొన్న ఒకటో తారీఖు. ఈ దీని మీద చర్చ నడుస్తుంది వాట్సాప్ గ్రూపులలో ఇద్దాం, అదేంటి అప్పుడు మనకు సూపర్ యాన్యుయేషన్ వాళ్ళకి మీకు తేడా లేదన్నారు కదా, ఇప్పుడు లాస్ట్ పేజ్ రాను మార్చకపోతే ఎట్లా ఇది అని. సాధారణంగా ఇటువంటి కేసుల్లో ఇచ్చిన డిక్లరేషన్ ఏదైతే ఉందో దాన్ని వాడుకుని కొంతమంది ఇలా చేసే ఆస్కారం ఉంటుంది, కానీ లీగల్గా న్యాయపరంగా ఇది నిలబడే అవకాశం లేదు. ఎందుకనంటే అలాగే ఇంకొక అంశం కూడా మనం ప్రస్తావించుకోవాలి. ఎంటీఎన్ఎల్ యూనియన్లతో ఒక వన్ ఇయర్ క్రితం జరిగిన ఒక మీటింగ్లో మన సిఎండి బిఎస్ఎన్ఎల్ కూడా మేనేజ్మెంటు ఏదన్నా పొరపాటు చేసి పే ఫిక్సేషన్ జరిగితే, పే ఫిక్సేషన్లో తేడాలు ఉంటే విఆర్ఎస్ వాళ్ళకి ఇస్తాము, కానీ ఇతరత్రా కారణాల వల్ల, కోర్టు కారణాల వల్లనో లేకపోతే డిపిసి జరగలేదనో మేనేజ్మెంట్ పరంగా తప్పులుంటే మీకు బెనిఫిట్ లాస్ట్ పే డ్రాన్ మారుస్తాం. అలా కాకుండా ఇతరత్రా కారణాల వల్ల మీకు మార్చాల్సి వస్తే మీకు మార్చాల్సిన అవసరం లేదు, ఇవ్వము అనే పద్ధతిలో విఆర్ఎస్ వాళ్ళ గురించి ఒక మీటింగ్లో ఆయన కూడా చెప్పారు. దాని తర్వాతనే డిఓటీకి ఆర్టీఐ కింద అప్లై చేయటం, డిఓటీ వాళ్ళు సూపర్ యాన్యుయేషన్ వాళ్ళు వీళ్ళు ఒకటే అని చెప్పటం లాంటివి జరిగినాయి. ఇప్పుడు ఈ రకంగా మేము లాస్ట్ పే డ్రాను మార్చము అని అంటే పే కమిషన్ కూడా మీకు రాదు అని కొంతమంది ఆనందపడేవాళ్ళు, మీకు డిఏ కూడా రాదు రాదు మీకు ఏదో ఇచ్చారట్లా అనే పద్ధతిలో మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ అంశము ఇదే రకమైన కేసులు లాస్ట్ పే డ్రాన్ మార్చి లేకపోతే ఎన్ఈపీపీలు ఈపీపీలు జరిగి ప్రమోషన్ వచ్చి విఆర్ఎస్ వాళ్ళకు కూడా చేసిన సంఘటనలు కేసులు నాకు తెలుసు. కాబట్టి ఇట్లా డిస్క్రిమినేషన్ చూపించే అంశం మీద ఖచ్చితంగా న్యాయపరమైన పోరాటం చేయాల్సి ఉంటుంది. అందరూ సీజీఎంలు ఇలాగే చేశారా చేస్తారా అనేది పక్కన పెడితే కొంత న్యాయపరమైన పోరాటం అయితే చేయాల్సిన అవసరం వచ్చేటట్టు ఉంది, ఎవరన్నా రిజెక్ట్ చేసిన కేసులు, అందరి కేసులు కాకపోయినా. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఇట్లా ఇంక్రిమెంట్ ముందు కంటే రిటైర్ అయిన వాళ్ళు సార్ మాకు కూడా వర్తిస్తుందా, మేము కూడా పెట్టొచ్చా అనుకుంటున్నారు. డిఓపిటి వాళ్ళు జనరల్ ఆర్డర్ ఇస్తే దేశంలో ఇటువంటి కేసులు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరికీ వస్తుంది. సుప్రీంకోర్టు ఇదివరకే దీని మీద పాజిటివ్ జడ్జిమెంట్, ఎంప్లాయీస్కి అనుకూలంగానే జడ్జిమెంట్ ఇచ్చింది. కాబట్టి ఇప్పుడు డిఓపిటి ఉత్తర్వుల కోసం, department of personnel and training ఉత్తర్వుల కోసం ఎదురు చూస్తున్నారు. నేను ఇదివరకే చెప్పినట్లుగా దానికి ఎఫ్ఆర్ఎస్ఆర్ అమెండ్మెంట్ చేయాల్సి ఉంటుంది అని వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే మూడు వందల అరవై నాలుగు రోజులే కంప్లీట్ చేశారు. రిటైర్ అయ్యే రోజు హాఫ్ డేనే పనిచేశారు కాబట్టి మూడు వందల అరవై ఐదు రోజులు కంప్లీట్ కాలేదు కాబట్టి దానికోసమని ఎఫ్ఆర్ఎస్ఆర్ అమెండ్ చేయాల్సి ఉంటుంది అన్న వార్తలు వస్తున్నాయి. డిఓపిటి దాని మీద ఇంకా క్లారిఫికేషన్ ఉత్తర్వులు ఇవ్వాలి. కొన్ని డిపార్ట్మెంట్లు ఇచ్చుకున్నాయి వాళ్ళల్లో వాళ్ళకి. కాబట్టి ఇప్పుడు ఈ అంశం మీద మళ్ళీ మనం ఆర్టీఐ కింద ఇట్లా చెన్నైలో ఇట్లా రిజెక్ట్ చేశారు, మీరు వాళ్ళకి అందరికీ సమానమైన హక్కులు ఉంటాయి అన్నారు కాబట్టి దీని మీద క్లారిఫికేషన్ ఇవ్వండి అని మళ్ళీ సమాచార హక్కు చట్టం కింద అడగాల్సిన అవసరం అయితే ఉంది అనుకుంటున్నాం.